నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ నాదో,
ఇక నేను వెళ్ళిపోయినాక ప్రాణనాదా,
నేను వెళ్ళిపోయినాక ప్రాణానా
ఇక నువ్వెట్లా ఉంటావయ్యా హరిశ్చంద్ర?
నువ్వు ఎట్లా ఉండవయ్యా హరిశ్చంద్ర?
ఆకలైతే అన్నమేడా తింటవయ్యా,
ఆకలైతే అన్న వేడాదిట్టవయ్యా,
ఇక దూపలైతే నీళ్ళు ఏడా తాగుతావో?
నువ్వైతే నీళ్ళు వేడాదాముతో.
ఏ ఏం ఏడుతుర్రా పుణ్యానికి ఇచ్చినవా?
అయ్యయ్య ప్రాణనాదా ప్రాణనాదా
అయ్యయ్య ప్రాణానా ప్రాణానా.
అను.
నాదా ప్రాణేశ్వరా, నన్ను లగ్నమాడి నువ్వేమి సుఖపడ్డవు?
ఏయ్ హరిశ్చంద్ర, నీ భార్య వల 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 పోసుకుంటా నా ఇంటికి అవసరం లేదు. ఇవాళ తల్లి మీద పిల్ల పడుతుంది, పిల్ల మీద తల్లి పడుతుంది, నీ మీద ఆమె పడుతుంది, ఆమె మీద నువ్వు పడుతున్నావు. లేదు నేను పైకం పోసుకున్న పుణ్యానికి కొనలే.
స్వామి స్వామి
విన్నవా? లేగను చూసి ఆవు ధర పెట్టి, ఆవును చూసి లేగ ధర పెట్టినా తోలేండి.
స్వామి ఏడవ స్వామి బామ చంద్రమతి ఏడవ బామ.
స్వామి ప్రాణేశ్వర, అయ్యో నాదా
ఆ బాబనైనా నేను పుణ్యానికి కొన్నా, నువ్వు కలకల అంటున్నావు, నువ్వు ఎందుకు ఏడుతున్నావు? నువ్వు ఏడ్చుకుంటే నాకేమన్నా నా డబ్బు నాకే అంటుండు.
స్వామి, ఇవాళ రోజున నీకు నాకు వాస్తున్నది స్వామి. నాదా ప్రాణేశ్వర, ఇవాళ రోజున నన్ను వదిలిపెట్టి నీకు నాకు ఎడమాసిపోతున్నామయ్యా. నేను వెళ్ళిపోయినాక నువ్వు అన్నమేడ తింటావో, నీ గతి అతి నేను కానలేను, నా కష్టం సుఖము నీకు తెలియదయ్యా. రామ రామ రాఘవ రామో రామ రామ రామో రాఘవ రామో రామ ఆ రామయ్యా నా ప్రాణ వల్లభా, నేనెళ్ళి పోతున్నా ఓ నాదా, నేనెళ్ళి పోయినాక ఓ నాదా, నాదా ప్రాణేశ్వర, ఇన్ని ఇన్నాళ్ళకు నీ మీద ప్రేమ నాకు నీరలేదు, నా మీద ప్రేమ నీకు నీరలేదు, నీకు నాకు వాస్తున్నది, నీళ్ళ రుణము నేరుతున్నది.
రామో రాఘవ రామ
రామరారా నాకన్నా కొడుకారా,
నాకన్నా కొడకారా
తల్లిదండ్రుల సోపాది వాయవంటే
తల్లిదండ్రుల శోభాన్ని వాయవటే.
అయ్యయ్యో నా ప్రాణ వల్లభా,
అయ్యయ్యో నా ప్రాణవల్లభ.
నానా ప్రాణేశ్వర, ఇయ్యల్ల బ్రాహ్మణి వారి ఇల్లల్లా మంచి పని చేసే కాలం వచ్చింది. నరమానవుడు కూడా ఉన్ననాడు మురవరాదు, లేని నాడు ఏడవరాదే అమ్మా.
రామ రామో రాఘవ రామ
ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి, రాజు పోయి భటుడు అవుతాడు, భటుడే పోయి రాజు అవుతాడు అయ్యా. అందుకే అంటారయ్యా, మనిషి అయి పుట్టినప్పుడు జూదానికి అలవాటు పడద్దు, వేట మార్గం వెళ్ళిపోయి ఎంత పని అయిపోయనాదా.
రామ రామో రాఘవ రామ.
నేను వెళ్ళి పోతున్నా ఓ నాదా,
నేను వెళ్ళి పోతున్నా ఓనాదా,
చిలకలాంటి మన జంట ఓ నాదా,
ఇలాంటి మనంట ఓనాదా,
చిలకలాంటి జంట చిక్కిపోతున్నది పాయిరాల మన జంట పాసిపోతున్నది.
పోతున్నమయ్యా.
రామ రామ రాఘవ రామ
అయ్యా ఉలవోలా గా తల్లి రాయమ్మో,
తల్లి నాయమ్మ
భర్త మీద పడ్డాది చంద్రవాతి,
మన మీద వటాది చంద్రవాది
కలకాల కన్నీరు తీసేరా
కలకాల కన్నీరు తీసేరా.
నాదా ప్రాణేశ్వర. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారయ్యా.
రామ రామ రాఘవ రామ రామ.
ఒక్కనాడు నీ చేయితోటి ఒకవేళ నన్ను దెబ్బ కొట్టలేదు, నోట మాట తిట్టలేదు నాదా.
రామ రామ రాఘవ రామ రామ.
పాపకారి బ్రహ్మ మన జంట వాపుతున్నాడు ఎల్లా, దోసకారి బ్రహ్మ మన ఈడుదోడు వాసిపోతున్నదయ్యో.
రామ రామ రాఘవ రామ రామ.
పోతున్న పోతున్న నాదా ఓ నాదో, నాదా నేను వెళ్ళిపోతా ఉన్నా ప్రాణనాదా.
వెళ్ళిపోతామన్నా ప్రాణాలా
కొడుకును తీసుకొని అడవిల్లా
కొడుకోలు తీసుకొని అడవిల్లా
కొడుకరార కళ్ళ కొడుక నానాయనా,
కొడుకాల కన్న కొడుకానా
నీ తండ్రిని వాసి నీవు పోతున్నవా
తండ్రి వాదిని పోతున్నావా?
కుమారా. ఒకవేళ చెట్టంత కొడుకైతే, ఒకవేళ కొడుకు పెద్దగైతే తండ్రి మీద ఉంటది.
రామ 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 రామ.
నీ యొక్క తండ్రికి వాసిపోతున్నవా?
నీ యొక్క తండ్రికి వాసిపోతున్నావా?
కొడుకు మీద పడ్డదమ్మా అడవిల్లా,
కొడుకు మీద పడ్డదమ్మా అడవిల్లా.
నిన్ను కన్నాడు కానీ నానామో
నిన్ను కన్నాడు కానీ మా నాయనా
నీరాత గడలేదు లోహిత.
నీ రాజు కాలేదు లోయన్న బాబు.
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ ఓ రాజా.
భర్త మీద భార్య పడ్డది, భార్య మీద భర్త పడ్డరే అమ్మా. కంటికేడు దారుల కన్నీరు తీయబట్టి తండ్రి నాయనా, ఇయ్యల్లటి రోజున నీకు నాకు వాస్తున్నది, నీళ్ళ రుణము తేలుతున్నది నాదా. నా కష్టం సుఖము నీకు తెలియదు, నీ కష్టమేందో నాకు తెలియదు, నీకు నాకు వాసిపోతున్నది నాదా. అలా కర్మ ఎవరిని వదిలిపెట్టదయ్యో అయ్యో. నొష్ట రాసిన రాత ఫస్ట్ రాతలు అంటారు, నోముకున్న తప్పబోదు నాదా నాదా. నొష్ట రాసిన రాత నోముకున్న తప్పది, కాళ్ళ రాసిన రాత కడిగినా తప్పది, మన వంతుల ఉన్న వైకుంఠ ఫలము తప్పబోదు నాదా అయ్యా. నాదా ప్రాణేశ్వర, నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళిపోతున్నా. ఆ ఒక్క బ్రాహ్మణి వాళ్ళకి నన్ను నమ్మినవు కాబట్టి.
స్వామి.
ఆ కలకల కలకల కాకి శోకం తీసిండ్రు. భర్త మీద భార్య, భార్య మీద భర్త, కొడుకు మీద ఒకటి వలపోసి కాది బురి అంగట్ల హరిచంద్ర మహారాజు ఇక్కడనే ఉన్నాడు. ఆ బ్రహ్మదేవుడు ఒక వెలనైన అమ్మవారు బ్రాహ్మణమ్మ ఆ చంద్రవాదిని తోలుకున్నాడు, లోహిత మహారాజుని తోలుకొని బ్రాహ్మణుల ఇంటికి బ్రాహ్మణుల ఇంటికి వాళ్ళు ఏరా వచ్చిరే, వాళ్ళు ఏరా వచ్చిరా. అయ్యయ్యోనే దేవుడా, ఆది గురువాకారమా రావమ్మానే బ్రాహ్మణమ్మ, ఏమి పని చెయ్యవాలే అమ్మ బ్రాహ్మణమ్మ, ఏమి పని చెయ్యాలని చెప్పి ఎప్పుడు అడుగుతున్నదో ఈ.